Y S R Congress party Ongole assembly నియోజకవర్గ పరిధిలోని వివిధ విభాగాలకు సంబంధించిన అధ్యక్షుల నియామకాన్ని చేపట్టారు. పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ongole అసెంబ్లీ పరిధిలోని ఇరవై మూడు మందితో వివిధ విభాగాల పదవులను భర్తీ చేశారు. వాటిలో ప్రధానంగా నగర అధ్యక్షులుగా కటారి శంకర్ను, విభజన విభాగం అధ్యక్షులుగా కాకుమాను సునీల్, మహిళా విభాగం అధ్యక్షురాలు బత్తుల ప్రమీల, బీసీసీఎల్ అధ్యక్షురాలుగా సుతారం శ్రీనివాసులు, ఎస్సీసెల్ అధ్యక్షులుగా పసుమర్తి గోపీచంద్, మైనార్టీ సెల్ అధ్యక్షులుగా చాంద్ బాషా, విద్యార్థి విభాగం అధ్యక్షులుగా ఖాదర్ బాషా, మున్సిపల్ విభాగం అధ్యక్షురాలుగా రషీదా బేగం, వైద్య విభాగం అధ్యక్షురాలుగా కొల్లం దీపక్, న్యాయ విభాగం అధ్యక్షురాలుగా సంపత్ కుమార్ తో పాటు వివిధ విభాగాల అధ్యక్షులను నియమించారు.
ఈరోజు ongole నగర యువజన అధ్యక్షుడిగా నేను మూడోసారి నన్ను నియమించినటువంటి రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా మన ongole నియోజకవర్గ సమన్వయకర్త చుండూరు రవణ గారికి, నగర అధ్యక్షులు మా అన్న శంకరన్నకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు నాకు ఈ బాధ్యత అప్పచెప్పినందుకు, ముఖ్యంగా నా మీద నమ్మకంతో నాకు ఈ బాధ్యత అప్పచెప్పినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. పార్టీ పటిష్టత కోసం కృషి చేస్తాను. అదేవిధంగా నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది జరిగే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసేదానికి, అదేవిధంగా చుండూరు రవి గారిని ఎమ్మెల్యే చేయడానికి మా సాయశక్తుల అన్ని విభాగాల అధ్యక్షులు మరియు నగర కమిటీతో కలిసి అనుసంధానంగా పనిచేస్తూ మంచి పేరు తీసుకొస్తామని, ongole కి మంచి పేరు తీసుకొస్తామని, వారిని తప్పకుండా మంచి భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పి చెప్పని తెలియపరుస్తా ఉన్నా. అదేవిధంగా నన్ను సపోర్ట్ చేస్తూ ఈ రోజు వరకు కూడా మూడోసారి ఎన్నికయ్యే విధంగా నాతో పాటు ఉన్నటువంటి నాతో నా మిత్రులకు కానీ, నన్ను సపోర్ట్ చేసినటువంటి నా యువకులకు కానీ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నా పేరు బడుగు శోభలత. నేను ఈరోజు నేను కొత్తగా నియమి నియమించబడినందుకు పార్టీ తరపున పార్టీ అధ్యక్షులకును పార్టీ అధికారులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నాకు నియమింపబడిన పోస్ట్ ఏంటంటే అంగన్వాడీ వింగ్ అనమాట. నేను నా సాయశక్తులా నేను పార్టీ కోసము ప్ర ప్రజల కోసము పనిచేస్తానని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా రెండోసారి ఇక్కడ నేను పార్టీలో ఎన్నిక నిర్మించబడినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు చాంద్ మొహమ్మద్ చాంద్ బాషా, సిటీ మైనార్టీ సెల్ ప్రెసిడెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు, మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం మన చును రవన్న చుండూరు రవన్న, మా అన్న కటారి శంకర్ అన్న సహకారంతో నాకు ఈ బాధ్యతలు అప్పగించినందుకు నేను సర్వదా కృతజ్ఞతను. అలాగే my మా Ongole మైనార్టీలందరికీ అండగా ఉంటామని వైఎస్ఆర్ పార్టీ తరఫు నుంచి మేము సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మరొకసారి శంకరన్నకి, రవన్నకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నాకు సపోర్ట్ చేసిన మన ఇమ్రాన్ అన్నకి, కార్పొరేటర్ ఇమ్రాన్ గారికి, మా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు సుతారం శ్రీనివాసులు, బీసీసీఎల్ అధ్యక్షులుగా ఉంటున్నాను. అలాగే నన్ను రెండోసారి కొనసాగించినందుకు ముందుగా మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడ జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్న గారికి, అలాగే Ongole నియోజకవర్గ ఇన్ఛార్జి చుండూరు రవి అన్న గారికి, అలాగే సిటీ ప్రెసిడెంట్ మా అన్న శంకరన్న గారికి, అలాగే నాకు ఈ పదవి రావడానికి సహకరించిన మన వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే నా మీద ఉంచిన ఈ బాధ్యతని శ్రద్ధ భక్తి శ్రద్ధలతో నిర్వర్తిస్తానని సభాముఖంగా తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసిన విలేకరుల మిత్రులకు అందరికీ అభినందనలు.
సమీర్, నా పేరు పఠాన్ సమీర్. నాకు సిటీ కల్చరల్ విభాగం అధ్యక్షునిగా నియమించినందుకు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ బాధ్యత నాకు అప్పగించినందుకు Ongole చుట్టూరు రవిబాబు అన్నకు, మా కటారి శంకర్ అన్నకు, అలాగే ఇతర మిత్రులందరికీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రెస్పాన్సిబిలిటీని హండ్రెడ్ పర్సెంట్ నిర్వర్తిస్తానని, పార్టీ కోసం కష్టపడతానని.
వెంకయ్యనాయుడు నా పేరు. టౌన్ సి విభాగంగా ఇచ్చిన మన అధ్యక్షుల వారు మన బూచేపల్లి శివప్రసాద్ గారు, మన శంకర్ గారు, మన రవి గారికి వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పుకుంటూ నాకు ఇచ్చిన ఈ పదవికి వాళ్ళకి ఎంతో నేను న్యాయం చేసి నేను గట్టిగా పోరాడతాను, గట్టిగా నేను చేయగలుగుతాను, అంత ఇదిగా ముందుకు తీసుకెళ్ళి చేయగలుగుతాం. పార్టీకి బలోపేతంగా మేము గట్టిగా నిలబడి మేము చేసుకుంటాం. కాబట్టి మాకు కృతజ్ఞతలు.
మీడియా మిత్రులందరికీ ఈరోజు thanks చెప్తున్నాను. ఈరోజు నాకు ఈ యొక్క డాక్టర్స్ వింగ్ Ongole ప్రెసిడెంట్గా వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. Jagan అన్నకి, అలాగే చుండూరు అన్నకి, శంకర్ అన్నకి నేను ఈ మంచి హృదయపూర్వకంగా నేను శుభాకాంక్షలు చెప్తున్నాను. అలాగే ఈ యొక్క నా యొక్క ఖచ్చితంగా మంచి సపోర్ట్ చేస్తానని, ఈ యొక్క పార్టీ సేవలు ఖచ్చితంగా నేను మంచిగా చేస్తానని నేను కోరుకుంటున్నాను. నేను ఫిజియోథెరపీ డాక్టర్ని అండి, Ongole లో పనిచేస్తున్నాను.
నా పేరు షేక్ హిదాయతుల్లా, అడ్వకేట్గా పనిచేస్తున్నాను. ఈరోజు పార్టీ వైఎస్ఆర్ పార్టీ తరఫున గ్రీవెన్స్ సెల్ అధ్యక్షుడిగా నాకు నియమించడం జరిగింది. పార్టీకి సంబంధించిన ఎటువంటి పని అయినా ఎటువంటి సేవలైనా నేను చేయడానికి ముందుంటానని చెప్పి కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం కల్పించిన చండూరు రవణకి, కటారి శంకరన్నకి ధన్యవాదాలు.
నా పేరు నా పేరు జి శివకుమార్ అండి. సిటీ సెక్రటరీగా నన్ను నియమించిన చుండూరు రవిబాబు అన్న గారికి అండ్ కటా శంకర్ అన్న గారికి నా కృతజ్ఞతలు.
సో ఈ బాధ్యత నాకు అర నిర్వర్తించ ఇచ్చినందుకు నేను శాయశక్తులా కృషి చేస్తానని, ఈ బాధ్యత నేను కష్టకాలంలో నేను ముందు సాగిస్తానని మన మనస్ఫూర్తిగా కోరుకుంటూ.